విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఆత్మహత్యల నివారణ అనే విభాగంలో ఓటమి వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులను ఏ విధంగా అధిగమించాలి, అలాంటి వ్యక్తులు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే విషయాన్ని చూద్దాం. చదువులో విఫలమయ్యారు, తక్కువ మార్కులు వచ్చారనో, వ్యాపారంలో నష్టాలు వచ్చాయనో, లేదా మరో రకమైనటువంటి ఏదో ఇబ్బందులు వచ్చాయనో, ఓడిపోయామనో, మీరు చేసేటటువంటి ప్రయత్నం కాంపిటేటివ్ ఎగ్జాముల్లోనో మరో పరీక్షల్లోనో మీరు విఫలమయ్యారు అనేటటువంటి ఉద్దేశంతో ఆత్మహత్యలు చేసుకోవటం అనేటటువంటిది ఘోరమైనటువంటి అంశం. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి ఏమిటి అని చెప్పేసి అంటే, ఈ మధ్య కాలంలో రాజస్థాన్లోని కోట ఐఐటీలకు నీట్కి కోచింగ్ ఇవ్వడంలో భారతదేశంలోనే నెంబర్ వన్ ప్రాంతం అది. జాతీయ స్థాయిలో నెంబర్ వన్ ఐఐటి కోచింగ్ సంస్థలన్నీ అక్కడే ఉంటాయి. అక్కడ విపరీతమైనటువంటి ఆత్మహత్యలు జరుగుతున్నాయి. విద్యార్థులు ఆ ఒత్తిడి తట్టుకోలేక, మార్కులు తక్కువ వస్తే ఆ ఒత్తిడి తట్టుకోలేక, రోజు పరీక్షలు రాసి వాటిల్లో వాళ్ళ యొక్క స్థాయి తగ్గిపోతూ ఉంటే ఆ ఓటమిని భరించలేక వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే సూసైడ్లు చేసుకుంటున్నారు. గుర్తించుకోండి, జీవితంలో చదువు అనేది అతి ముఖ్యమైనటువంటి భాగం. కానీ దానిలో గెలుపోటములు నీ జీవితాన్ని కొంతవరకు మాత్రమే ప్రభావితం చేస్తాయి. మొత్తం జీవితమే అది అని చెప్పి నువ్వు భావించకు. టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయినటువంటి వాళ్ళు, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోయినటువంటి వాళ్ళు, ఐఏఎస్లు అయిపోయినటువంటి వాళ్ళు చాలామంది భారతదేశంలో ఉన్నారు. అంతెందుకు, నేను ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోయాను. ఆ తర్వాత నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాను. నేను ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోయాను అని చెప్పి నా జీవితానికి అక్కడే ఫుల్ స్టాప్ పెట్టేసి ఉంటే ఆ తరువాత నేను డిగ్రీలో అద్భుతమైనటువంటి మార్కులు సాధించలేకపోయేవాడిని, యూనివర్సిటీల్లో ర్యాంకులు సాధించలేకపోయేవాడిని, ప్రభుత్వ ఉద్యోగాలు ఇన్ని సాధించలేకపోయేవాడిని. కాబట్టి ఒక ఓటమి వచ్చిందంటే దాని నుండి పాఠం నేర్చుకో, దానిలో పాతుకుపోకు. ఎందుకు నేను ఓడిపోయాను, నన్ను ఏ ఏ సబ్జెక్టులు ఇబ్బంది పెడుతున్నాయి, వాటిలో ఏ విధంగా నేను ముందుకు వెళ్ళాలి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇక్కడ ఒక వ్యక్తి ఉదాహరణ నేను చెప్తాను వినండి. రావుస్ ఐఏఎస్ అని చెప్పి భారతదేశంలోనే మొట్టమొదటి civil service coaching centre, top civil service coaching centre. Ramarao గారు మన ఆంధ్ర రాష్ట్రానికి చెందిన వ్యక్తి, మన రాజమండ్రికి చెందినటువంటి వ్యక్తి. రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో లెక్చరర్గా పనిచేసేవారు ఆయన. సో ఆయన సివిల్ సర్వీస్ ఎగ్జామ్ రాశారు. లెక్చరర్గా ఉండగానే ఎగ్జామ్ రాశారు. రాయటంతో సివిల్ సర్వీస్కి సెలెక్ట్ కావడం జరిగింది. చాలా మంచి ర్యాంక్, బహుశా నాలుగో ర్యాంకో మూడో ర్యాంకో నాకు సరిగ్గా గుర్తులేదు. ఓకే, సో నాలుగో ర్యాంకో మూడో ర్యాంక్తో సివిల్ సర్వీస్ సెలెక్ట్ అయ్యారు. అయితే ప్రభుత్వ ఉద్యోగం చేసేటటువంటి వారికి ఆ ప్రభుత్వ సంస్థ యొక్క ఎవరైతే ఉన్నారో అతడు రిపోర్ట్ రాయాలి, ఇతడు క్యారెక్టర్ కరెక్ట్గానే ఉంది, ఉద్యోగం బాగానే చేస్తున్నారు అని చెప్పేసి. కానీ ఆనాటి ప్రిన్సిపల్ గారు ఆ రిపోర్ట్లో ఇతడికి కొంచెం అతివాద భావాలు ఉన్నాయని చెప్పి రిపోర్ట్ రాయడం జరిగింది.
రిపోర్ట్ రాస్తే ఆ రిపోర్ట్ని సివిల్ సర్వీస్ వాళ్ళు ఏం చేశారంటే ఇతని యొక్క పోస్టింగ్ ఆర్డర్ని పెండింగ్లో పెట్టడం జరిగింది. చూడండి, సివిల్ సర్వీస్ సాధించడం గొప్ప విషయం. అంత స్థాయి దాకా వెళ్ళి రిజల్ట్ కూడా వచ్చేసిన తర్వాత పోస్టింగ్ I mean training ఇచ్చేటప్పుడు ట్రైనింగ్ ఇవ్వకుండా ఆయన రిజల్ట్ని పెండింగ్లో పెట్టి పక్కకు వదిలి పెట్టారు. ఆ విషయాన్ని చర్చించటం కోసం ఈయన ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళితే ఎప్పటిలాగా ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ ఉండవు కాబట్టి అక్కడ పని చూసుకుని వద్దామని చెప్పి దానికోసం కాలేజీకి సెలవు పెట్టి దాదాపు కొన్ని నెలల పాటు అక్కడ ఒక రూమ్ తీసుకుని అక్కడే ఉండేవారు. ఉంటే కొంతమంది విద్యార్థులు ఈయన గురించి తెలుసుకుని ఈయన దగ్గరకు వచ్చి సివిల్ సర్వీస్లో డౌట్లు ఏవైనా ఉంటే ఆ డౌట్లు అడిగేవారు అనమాట. ఆ డౌట్స్ ఏ స్థాయిలో అడిగేవారు అని చెప్పేసి అంటే ఇంటర్వ్యూకి వెళ్ళేటటువంటి వాళ్ళు, లేకపోతే మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, వీళ్ళందరూ అడుగుతుంటే ఆయన రూమ్లోనే పది మందిని కూర్చోబెట్టుకుని ఆ డౌట్లన్నీ క్లియర్ చేసేవారు. సో వన్ ఇయర్ అయ్యేటప్పటికి ఈ రూమ్లో ఎవరికైతే ఈయన కోచింగ్ చెప్పాడో, డౌట్లు క్లియర్ చేశారో వాళ్ళందరూ ఐఏఎస్లు అయిపోయారు. కానీ ఈయన కేసు మాత్రం తేలలేదు. ఎప్పుడైతే వీళ్ళందరూ ఐఏఎస్లు అయిపోయారో తర్వాత సంవత్సరం వంద మంది వచ్చారు, మాకు చెప్పండి అని చెప్పి. చివరికి ఏమైపోయింది అంటే భారతదేశంలోనే రామారావు రావుస్ ఐఏఎస్ అనేటటువంటిది టాప్ ఐఏఎస్ సంస్థగా మారడం జరిగిందండి. ఆయన ఫ్లైట్ మీద ఢిల్లీ నుంచి ఈ యొక్క హైదరాబాద్ వచ్చి కూడా కొద్ది కాలం పాటు క్లాసులు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఆరోగ్యం గట్టా బాగోకపోవటం వల్ల ఆయన ఈ యొక్క కోచింగ్ రంగం నుంచి ఆయన పక్కకు తప్పుకోవటం అనేటటువంటిది జరిగింది. సో విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, అంటే నాకు ఐఏఎస్ వచ్చింది అయినా సరే ప్రభుత్వం లేకపోతే నా ఉన్నతాధికారులు సక్రమంగా నిర్ణయాలు తీసుకోకపోవటం వల్ల నేను ఈ విధంగా ఇబ్బంది పడ్డాను అని చెప్పి ఆయన అనుకోలేదు. పది పదిహేను ఏళ్ల క్రితం వరకు భారతదేశ ఐఏఎస్లలో దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ రా రావు గారి యొక్క స్టూడెంట్స్ అని చెప్పి చెప్పడం జరిగేది. రావు గారు మా గురువు గారు అని చెప్పుకోవటానికే అందరూ గర్వపడుతూ ఉండేవారు. అంత అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి. సో ఆయనకు ఒక చోట విఫలం, ఆయనకి తనకు కావలసినటువంటి ఉద్యోగం రాలేదు అని చెప్పి బాధపడి ఆయన జీవితాన్ని అక్కడితో ఆపేయలేదు. చాలామంది ఆశయం, ఆ ఆశయాన్ని సాధించటానికి ఆయన ఒక మార్గాన్ని చూపించాడు. భారతదేశ కోచింగ్ రంగంలోనే ఒక విప్లవాన్ని సృష్టించేశాడు. కొన్ని వేల మంది ఐఏఎస్లను, ఐపీఎస్లను, ఐఆర్ఎస్లను ఆయన ఉత్పత్తి చేయటము అనేటటువంటిది జరిగింది. సో గుర్తుంచుకోండి, ఒక వాటమి నీకు వచ్చింది అంటే మరో అద్భుతమైనటువంటి విజయం దేవుడు నీ కోసం సృష్టించబోతున్నాడు. ఎంతకంటే బ్రహ్మాండమైంది, ఎంతకంటే అద్భుతమైంది ఏదో నీకు రాబోతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకో.